kumbarasi వారికి ఇరవై తొమ్మిది ముప్పై ఒకటవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు మీ పనులన్నీ పక్కన పెట్టి మీకోసం మీ మీరు సమయం కేటాయించండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారాగా మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం అనేది అందబోతుంది. అసలు ఈ మూడు రోజుల్లో ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తారు, డబ్బు చేతికి అందుతుందా లేదా, ఇలాంటి ముఖ్యమైనటువంటి ఆసక్తి విషయాలన్నీ వీడియోలో ఉంటాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతిగా శనిదేవుడు ఉన్నారనమాట. కాబట్టి శనిదేవుని యొక్క కరుణా కటాక్షాలు ఎప్పుడూ కూడా ఈ kumbarasi వారి మీద ఉంటాయి. kumbarasi వారిని కాపాడుతూ ఉంటారు ఆ శని భగవంతుడు అని చెప్పుకోవచ్చు. శని భగవంతుడు ఎంతో సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి వారండి. ఎందుకంటే మంచికి మంచి, చెడుకు చెడుగా ఈ శని భగవంతుడు ఉంటారనమాట. అలాగే ఈ kumbarasi వారి యొక్క వ్యక్తిత్వం కూడా చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఆ శని భగవంతుని యొక్క ఆశీ ఆశీర్వచనాలు కూడా ఎప్పుడు ఈ kumbarasi వారిని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే వీరేంటో, వీరి పనేంటో, వీరి లోకమేంటో ఎవరిని వీరు పట్టించుకోరు, ఎవరిని ఒక మాట అనరు, ఎవరిని బాధ పెట్టరు. ఎవరినైనా ఒక మాట పొరపాటుగా అన్నా కూడా వీరి మాట వల్ల వారికి ఏదన్నా బాధ కలిగిద్దేమోనని చెప్పేసేసి ఏ చాలా వరకు కూడా ఓర్పు సహనం కలిగి కలిగినటువంటి వ్యక్తులుగా ఈ kumbarasi వారిని చెప్పుకోవచ్చు అన్నమాట. పైకి చాలా కామ్గా, చాలా డీసెంట్గా, చాలా పద్ధతిగా ఉంటారండి. అలాగే వీరి లోపల కూడా చాలా గొప్ప వ్యక్తి ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి వీరిలో ఒక్కొక్క మనిషి అనేవారు బయటికి వస్తూ ఉంటారనమాట. ఏ మనిషిలోనైనా సరే అంటే ఒక పైకి కనిపించే మనిషి ఒకరు, లోపల ఇంకొకరు ఉంటారు. అలాగే ఈ kumbarasi వారిలో కూడా ఒకటికి నాలుగు రకాలైనటువంటి మనస్తత్వాలు దాగి ఉంటాయన్నమాట. సమయం సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనస్తత్వం వీరిది బయటపడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఎక్కడా కూడా ఎవరిని నొప్పించని మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. అయితే వీరి పనుల్లో వీరు ఎక్కువగా నిమగ్నమైపోతూ ఉంటారు. వీరి లోకంలో, వీరి ప్రపంచంలో, వీరి కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించేటటువంటి వ్యక్తులుగా ఈ kumbarasi వారిని మనం చెప్పుకోవచ్చు. వీరికేంటంటే గత కొంతకాలంగా ఆర్థిక పరంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతమవుతున్నారు. అంటే ఆర్థికంగా కొన్ని రకాలుగా బిజినెస్ చేయాలని చెప్పి డబ్బు అనేది గురించి కొంచెం ఎక్కువగా చర్చలు జరగటము, కొంచెం ఎక్కువగా మాట్లాడుకోవటము, అలాగే ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలు, ఉద్యోగం ఎవరికైతే లేదో అలాంటి వారికి కూడా ఈ మంచిగా ఇప్పుడు ఈ కాలంలో మీకు మంచిగా ఉద్యోగ అవకాశాలు, అలాగే వ్యాపార అవకాశాలు వచ్చే అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా ఈ మూడు రోజులు బాగా బిజీగా ఉంటారనమాట. ఈ మూడు రోజుల్లో ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి మీకు ధనం చేతికి ఖచ్చితంగా అంది తీరుతుందనమాట. ఆ ధనాన్ని చూసి మీరు పడ్డ కష్టాన్ని మర్చిపోగలుగుతారు. ఆ ధనాన్ని చూసి చాలా సంతోషపడగలుగుతారు. మా కష్టం మా చేతికి వచ్చింది అని చెప్పి ఫస్ట్ తారీఖున మీరు ఆ డబ్బును చూసినప్పుడు మీ కళ్ళల్లో ఎంతో ఆనందం అనేది కనిపిస్తూ ఉంటుందండి. మీరు మీ కళ్ళల్లో కనిపించేటటువంటి ఆనందము కొన్ని కోట్లు పెట్టినా కూడా అది మీకు ఎక్కడా దొరకదనమాట. అంత సంతోషపడతారనమాట. ఇంకా మీ గురించి మరిన్ని తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు అవ్వచ్చు, వివాహం ఆలస్యం అవ్వటం అవ్వచ్చు, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి గనక మీరు కాల్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, గురువుగారి దగ్గర నుంచి మీకు సమస్యకు పరిష్కారం అనేది ఫోన్లోనే అందుతుంది. గురువుగారు చాలా అనుభవం కలిగినటువంటి వారు, చాలా నమ్మకమైనటువంటి వారు. కాబట్టి చక్కగా మీరు గురువుగారికి కాల్ చేస్తే మీ యొక్క ప్రతి సమస్యకు అనుభవపూర్వకమైనటువంటి సమాధానం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి ఒక్కసారి కాల్ చేయగలరు. ఇక ఈ రెండు రోజుల్లో ఏంటంటే బాగా బిజీగా ఉంటారు. అంటే ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ఆ బిజీ ఏంటంటే వీరి ఈ పనికి సంబంధించి, వృత్తికి సంబంధించినటువంటి బిజీగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులైతే ఉద్యోగాలకు సంబంధించి ఏదన్నా ఊర్ల ప్రయాణాలు చేయటం అవ్వచ్చు, లేదా వ్యాపార వ్యాపారస్తులైతే వారి బిజినెస్కు సంబంధించి కాస్త అటు ఇటు తిరగటం అవ్వచ్చు. ఇలాగ ఏదైనా సరే ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. అయితే మీరు పడినటువంటి కష్టానికి, ఇన్ని రోజులు మీరు పడినటువంటి కష్టానికి మీకు ఈ ఫస్ట్ తారీఖు ఏదైతే ఉందో చూసారా, ఆ ఫస్ట్ తారీఖు మాత్రం చాలా ఓదార్పునిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏ మనిషి చేసినా కూడా రూపాయి కోసమే, కుటుంబం కోసమే, ఆ డబ్బు కోసమే ఏ మనిషి చేసినా కూడా. అలాగే మీరేంటంటే మీ కుటుంబం కోసం, బాధ్యతల కోసం, డబ్బు కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారనమాట. అలాగే ఈ kumbarasi వారు ఏంటంటే ఆశ కలిగినటువంటి వ్యక్తులు. అంటే కొంతమంది చాలా వరకు ఏమనుకుంటారంటే పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగటం చాలా బెటర్ అని చెప్పేసి అనుకుంటారు. ఆ సామెత మనకి కొన్ని సందర్భాలలో అంతవరకు కరెక్టేనండి. కాకపోతే కొన్ని సందర్భాలలో పరిగెత్తి పాలు తాగాల్సినటువంటి అంశాలు కూడా కొన్ని కొన్ని మన జీవితంలో మనం తెచ్చుకుంటేనే మంచిదన్నమాట. అన్ని సందర్భాలలో కాదు, కొన్ని సందర్భాలలో. ఎందుకంటే జీవితంలో ఒక స్థాయిలోకి ఎదగాలి అని అంటే కొంచెం ఎక్కువగా గట్టిగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. దీపం ఉన్నప్పుడే ఎలాగైతే ఇల్లు చక్కదిద్దుకోవాలో అలాగే కాస్త చేసుకోగలిగినటువంటి వయసు ఓపిక ఉన్నప్పుడే ఇంకాస్త కష్ గట్టిగా కష్టపడితే రేపటి రోజున మనం కష్టంలో ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రోజున మనం చేసుకున్నటువంటి కష్టమే మనల్ని కాపాడుతుందన్నమాట. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో ఆశ ఆశ అనేది ఉండటం మనిషికి చాలా తప్పనిసరి, అవసరం కూడా అన్నమాట. అలా kumbarasi వారు ఏంటంటే నలుగురిలో మేము ఒక స్థాయిలోకి రావాలి, ఒక గొప్ప హో హోదాలో ఉండాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా తపన పడుతూ ఉంటారనమాట. దానికోసం వారు నిరంతరం కూడా కష్టపడతారని చెప్పుకోవచ్చు అనమాట. అలా వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇప్పుడు చూసి సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా వాళ్ళు ఎంతగానో అంటే వారి యొక్క తెలివితేటలను పెట్టుబడిగా పెట్టి, వారి యొక్క శక్తిని పెట్టుబడిగా పెట్టి, వారి యొక్క నిద్రను పెట్టుబడిగా పెట్టి, ఇలా వారికి ఏంటంటే వారి యొక్క శక్తి సామర్థ్యాలను ఇట్లా ప్రతిదీ ఆలోచన అన్నీ కూడా కూడగట్టుకొని వారు సంపాదించుకున్నటువంటి కష్టం అండి వారి రూపాయి. కాబట్టి వారి రూపాయి మీద వారికి చాలా జాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా వృధా ఖర్చులు చేయటానికి వారికి మనసు ఒప్పదు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా అంటే కొంతమంది ఏంటంటే అంటే ఇబ్బందుల్లో అది ఇది ఉండి బంధువుల్లో అవ్వచ్చు లేదా కుటుంబ సభ్యుల్లో అవ్వచ్చు, ఏదో ఒకటి అంటే ఉన్నాయి కదా ఇవ్వమని చెప్పేసేసి అడగటము చేస్తూ ఉంటుంటే వృధా ఖర్చులకి ఎక్కడ కూడా రూపాయి తీయటానికి కూడా ఈ kumbarasi వారికి అస్సలు మనసు రాదనమాట. ఎందుకంటే అది రూపాయే, కానీ ఆ రూపాయి వెనక ఎంత కష్టం ఉన్నదని ఉన్న ఉంది అనేది వీరికి బాగా తెలుసు అనమాట. కాబట్టి ఈ kumbarasi వారు రూపాయి విషయంలో చాలా పిసినారితనంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఆ సొమ్మును వీరు మరి ఏం చేస్తారు అనంటే ఒక స్థిరాస్తి రూపంలో, ఒక బంగారం కొనుగోలు రూపంలో ఎక్కువగా kumbarasi వారికి బంగారం కొనుగోలు చేసే అలవాటు ఉంటుందండి. వీరి దగ్గర చాలా వరకు కూడా బంగారం ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్న చిన్నగా అంటే ఒక కాస్త ఒక అమౌంట్ అనేది కూడుకున్నప్పుడు ఏంటంటే వాటిని తీసుకెళ్ళి ఏదన్నా ఒక బంగారు నగ చేపించుకోవటము, ఒక నక్లీసు, ఒక హారము, లేదా ఉంగరాలు అవ్వచ్చు, లేదా ఇలాంటివి ఏంటంటే కొంచెం బంగారం పెట్టుబడి చేసి పెట్టుబడితో కొనుగోలు చేసి స్థిర స్థిర చరాస్తులు అన్నమాట అట్లా. ఎందుకంటే బంగారం కూడా మనకి చాలా మంచిది, అది కూడా మనకు మంచిగా సేవింగ్స్ కిందకు వస్తుందన్నమాట. ఏదన్నా మరీ ప్రాణాపాయ స్థితిలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ బంగారం మనల్ని కాపాడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఈ kumbarasi వారికి బంగారం కొనుగోలు చేస్తారు. అలాగే ఏంటంటే ఎప్పుడూ కూడా వీరికి ధనం రూపంలో చేతిలో ఉంచుకుంటారనమాట. అంటే ఎప్పుడు ఎలాంటి అవసరాలు అవుతాయో తెలియదు అని చెప్పేసేసి డబ్బు పరంగా ఎప్పుడు కూడా కొంత క్యాష్ని చేతిలో ఉంచుకోవటం అనేది జరుగుతుందనమాట. అలాగా kumbarasi వారికి ముందు చూపు చాలా ఎక్కువ, భవిష్యత్తు గురించినటువంటి మంచి ప్రణాళిక కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ మూడు రోజులైతే బాగా బిజీగా ఉంటారు. ఒక రోజు మాత్రం ఆ డబ్బు చేతికి అందుతుంది. కాకపోతే టకా టకా మన ఖర్చులు వస్తాయండి. అంటే చేతికి అందుతీ సంతోషంగానే ఉంటుంది, కానీ టకా టకామని ఖర్చులు వచ్చేస్తాయి. అందులో ఇంత అమౌంట్ దానికి, అంత అమౌంట్ దీనికి, ఇది రకరకాల ఖర్చులు ఉంటాయి కదా కుటుంబం అన్నాక. వాటికి వెళ్ళిపోయినప్పుడు కొంచెం డల్ అయిపోతారనమాట. కాకపోతే మీరేంటంటే వాటిని ఇంకా పెంచుకునేటటువంటి మార్గం అనేది మీ మీ చేతుల్లో ఉందన్నమాట. ఇంకొంచెం గట్టిగా కష్టపడ పడండి. ఈ రూపాయికి తోడు ఇంకో రెండు రూపాయలు తోడు చేసుకోండి. అలాగే అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు ఏదన్నా ఉంటే తగ్గించుకోండి. ఆ డబ్బును ముందు పొదుపు పొదుపుగా కొంత పొదుపుగా సేవ్ చేసేసుకోండి. ఆ డబ్బును కొంత డబ్బును తీసేసి కొంత డబ్బును కుటుంబ ఖర్చుల కోసం వాడుకోండి. అలా ఏంటంటే మనం ఒక రూపాయి కానీ కూడబెట్టేటప్పుడు అది రూపాయిగానే ఉంటుందండి. కానీ పదిసార్లు కూడబెట్టినప్పుడు అది పది రూపాయలుగా మారుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి అనుభవాలు ఈ kumbarasi వారికి బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా kumbarasi వారికి అయితే ఈ మూడు రోజుల్లో మంచిగా బిజీగా ఉంటారు. మంచిగా ఆ బిజీకి తగ్గ కష్టాన్ని కూడా చూడగలుగుతారు. కుటుంబంతో కూడా సంతోషంగా ఉంటారు. కుటుంబానికి ప్రత్యేకంగా టైంని కేటాయిస్తారు. భాగస్వామి విషయంలో, పిల్లల విషయంలో మంచి ప్రత్యేకమైనటువంటి బాధ్యతలతో బాధ్యతలతో కూడుకొని ఉంటారనమాట. ఇలా ఈ మూడు రోజులు ఏదన్నా దేవాలయానికి వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినే అవకాశం అనేది ఉంటుంది.
భోజన ప్రియులు, ఆహారాన్ని ఆస్వాదిస్తూ తింటారనమాట. కుటుంబానికి సమయం కేటాయిస్తారు, సంతోషంగా ఉంటారు, బంధువులను కలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఏదన్నా అంటే మిత్రులతో మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది. ఇలా చాలా వరకు కూడా ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ మధ్య కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డారు. ఆ అనారోగ్యం కూడా మీకు తగ్గి ఇప్పుడు మీరు అనుకూలంగా మారుతున్నారు. కాస్త నచ్చిన వ్యక్తితో ఫోనుల్లో మాట్లాడుకోవటము, ప్రేమించుకున్న వారికి అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా ప్రేమానురాగాలు పెరుగుతాయి. kumbarasi విద్యార్థులకు బాగుంది. వివాహం కాని వారికి కూడా తప్పకుండా వివాహం జరుగుతుందండి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం కలి వచ్చే అవకాశాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. వివాహం కాక కొంతమంది ఆలస్యం అవుతుంది అనుకుంటున్నారు. వాళ్ళకు మంచి సంబంధాలతో అందమైన వ్యక్తులతో వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాగే వీరి యొక్క వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. kumbarasi వారు చాలా అదృష్టవంతులు. kumbarasi వారిని జీవిత భాగస్వామిగా పొందిన వారు వారి జీవితంలో లక్కు కొట్టేసినట్లే అంత బాగా కలిసి వచ్చిద్దనమాట. ఇలా ఈ kumbarasi వారికి ఏంటంటే చాలా వరకు కూడా ఈ మూడు రోజులు అనుకూలంగా ఉంది. ఈ మూడు రోజులు కలిసి వచ్చేటటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. మీరేంటంటే కాస్త అంత ఎక్కువగా శివారాధన చేసుకుంటూ ఉండండి. సోమవారం పూట శివాలయానికి వెళ్ళటం, శివుడి దగ్గర మారేడు దళం మీద మట్టి ప్రమిద పెట్టి ఆవునేతిని పోసి చక్కగా దీపం వెలిగించటము, శివుడి దగ్గర ప్రదక్షిణలు చేసుకోవటం, నందిని తాగటం, విభూతిని ధరించటం, స్నానం చేసే నీటిలో సోమవారం రోజున కూడా చిటికెడు విభూతిని వేసుకొని స్నానం చేయటము, నుదుటిన కానివ్వండి లేదా కంఠం దగ్గర కానివ్వండి కాస్తంత విభూతిని ధరించుకోవటము, ఇలాంటివి చేయటం వలన ఆ శివ యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాయి. ఎందుకంటే ఈ kumbarasi వారిలో ఎక్కువగా శివభక్తులు ఉంటారండి. శివుడిని నమ్ముకున్న తర్వాత చాలా వరకు కూడా వీళ్ళకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అని చెప్పేసి వీరు గట్టిగా నమ్ముతూ ఉంటారు. వీరి వీరి జీవితంలో జరిగే ప్రతి కార్యానికి కూడా అంతా శివుని యొక్క దయ అని చెప్పేసి ప్రతీదీ నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి వీరి మనస్తత్వం అలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఈ మధ్య ఎక్కువగా కంగారు పడుతున్నారండి, కొంచెం ఎక్కువగా ఆవేశపడుతున్నారు. కొంచెం ఆవేశం తగ్గించుకోండి, కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మీరు మనశ్శాంతిగా ఎంత ఉండగలిగితే మీరు జీవితంలో అంత మంచిగా సక్సెస్ సాధించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. చుట్టూత పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి మనుషుల మధ్య ఉన్నా సరే మీరు మీ యొక్క కంట్రోల్ను మాత్రం తప్పొద్దు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఇంట్లో శివ అంటే లక్ష్మీదేవికి శుక్రవారం రోజున పూజ చేయటం వలన కూడా మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లిని కూడా శుక్రవారం రోజున చక్కగా తెల్లని పుష్పాలతో తెల్లని నైవేద్యాన్ని సమర్పించి మీరు చక్కగా తల్లిని పూజించగలిగినట్లయితే మీకు బాగా కలిసి వచ్చిద్దని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మీకు ఇంకా నరదిష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు కాబట్టి నలుగురు దృష్టి మీ మీద పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కాస్తంత అప్పుడప్పుడు అంటే శనివారం రోజున కాకుండా వారంలో ఒక రోజు ఒక రోజు చూసుకొని మీరు పూజ చేయనప్పుడు అలా ఉంటుంది కదండి ఎప్పుడన్నా ఒకరోజు, అలాంటి రోజు నలుపు రంగు బట్టలు ధరించండి. ఎందుకంటే నరదిష్టి అనేది ఎక్కువగా మీకు తగలకుండా ఉంటుంది. కాబట్టి ఒకరోజు నలుపు రంగు బట్టలు ధరించండి. ఇంకా మీరు రాళ్ల ఉప్పుతో తప్పనిసరిగా దిష్టి తీసేసుకోవాలి. మీ చేత్తో మొక్కలకి ప్రతిరోజు కూడా స్వయంగా నీటిని సమర్పించండి. అలా నీటిని పోయటం వలన మీ జీవితంలో కూడా ఆ భగవంతుడు ఏంటంటే అదృష్టాన్ని పంపించేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాస్తంత పక్షులకి కాస్తంత గింజలు ఆహారంగా వేయండి. కాకికి ప్రతిరోజు కూడా తొలి ముద్దను మీరు పెట్టడం వలన పితృదేవతల యొక్క ఆశీర్వచనాలు కూడా మీకు దక్కుతాయన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించండి, మీకు బాగా కలిసి వస్తుంది. ఈ మూడు రోజులైతే మీకు ఇలా ఉంటుందండి. ఖచ్చితంగా ధనం చేతికి అందుతుంది. మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. ఈ మూడు రోజుల్లో మీకు పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ లేవు. మీరు ధైర్యంగా ఉండండి. ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని కూడా జపిస్తూ ఉండండి. అర్థమైంది కదండి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది kumbarasi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి kumbarasi మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.